Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం ఆయుర్వేద మూలికలైనటువంటి అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, శతావరి, గోక్షుర, అబ్రక భస్మం, స్వర్ణ భస్మం, అదేవిధంగా విదారికాండ్, అతిబల, అత్తిపత్తి, దోలగొండి, ఈ విధంగా మనం చూసినట్లయితే సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మూలికలతో ఉన్నటువంటి క్యాప్సిల్స్ని, పౌడర్ని మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. గతంలో వీటిని మన దగ్గర ఉపయోగించుకున్న వాళ్ళు వాళ్ళు పొందుకున్నటువంటి మేలుల్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేశారు. ఈ వీడియోలో మనం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ గురించి కూడా మాట్లాడుకోబోతా ఉన్నాం. ఎవరికైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, వీక్నెస్తో శక్తి లేక బలహీనంగా ఉంటూ ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారికి ఈ ఆయుర్వేద మూలికలు అనేవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, పవర్ అనేది లేక, సామర్థ్యం లేక నీరసంగా ఉండటం, అలసటగా ఉండటం, అలసిపోవటం, ఈ విధంగా అనేక రకాల ప్రెజర్స్తో ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్స్తో ఉన్నవాళ్ళు ఈ ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మూలికలతో ఉన్నటువంటి ఈ క్యాప్సూల్స్ని, పౌడర్ని ఉపయోగించిన తర్వాత మంచి మార్పునైతే చూశారు. వాళ్ళు పొందినటువంటి మార్పుల గురించి కూడా మనం ఈ వీడియోలో చెప్పుకోబోతా ఉన్నాం. మొదటిగా మనం చూసినట్లయితే ఆయుర్వేదంలో అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, స్వర్ణ భస్మం, అబ్రక భస్మం, గోక్షుర, అర్జున, అదేవిధంగా విదారికాండ్, ఇంకా మనం చెప్పుకున్నటువంటి దోలగొండి, అతిబల, అత్తిపత్తి ఇలాంటి బలమైన మూలికలతో ఉన్నటువంటి ఈ క్యాప్సిల్స్ని, పౌడర్ని గతంలో మన దగ్గర ఉపయోగించిన వాళ్ళు వాళ్ళకి షుగర్ ద్వారా ఉన్నటువంటి నరాల బలహీనతకు సంబంధించి, అదేవిధంగా అరికాళ్ళు తిమ్మిర్లు, మంటలు, ఇంకా మనం చెప్పుకున్నట్లయితే బాడీ పెయిన్స్కి సంబంధించి అలసిపోవటం, నాలుగు మెట్లు ఎక్కి దిగాలన్నా సరే, ఒక ఫ్లోర్ ఎక్కి దిగాలన్నా సరే, అదేవిధంగా కొంచెం దూరం నడవాలన్నా సరే, ఆయాసపడుతూ ఏదన్నా పని చేయాలన్నా సరే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్నెస్తో బలహీనంతో ఉంటూ బయట పనుల్లో కావచ్చు, అదేవిధంగా ఫ్యామిలీలో ఎదురయ్యేటువంటి డిస్టర్బెన్స్ని బట్టి అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు వీటిని ఉపయోగించిన తర్వాత మంచి మార్పునైతే చూశారు. ఈ విధంగా మనం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మూలికలతో ఉన్నటువంటి అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి లాంటి మూలికలు అనేవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకోకుండా మంచి రిజల్ట్ని అయితే ఇస్తూ ఉన్నాయి. షుగర్ ద్వారా వచ్చినటువంటి నరాల బలహీనతకు సంబంధించి, అరికాలు తిమ్మిర్లు, మంటలకు సంబంధించి, అదేవిధంగా కండరాల నొప్పులకు సంబంధించి, బాడీ పెయిన్స్కి సంబంధించి ఇవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే ఈ ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మూలికలతో చేసినటువంటి ఈ క్యాప్సూల్స్ కావచ్చు, పౌడర్ని కావచ్చు ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే మానసికంగా ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారికి ఇలాంటి మూలికలు అనేవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. అదేవిధంగా శారీరకంగా మనం చూసినట్లయితే ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, పవర్ లేక, శక్తి లేక బలహీనతతో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారికి ఇవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. అదేవిధంగా అరికాళ్ళు తిమ్మిర్లకు సంబంధించి, మంటలకు సంబంధించి, నొప్పులకు సంబంధించి, ఇలాంటి నరాల బలహీనతకు సంబంధించి ఈ మూలికలు అనేవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. అనేక మంది ఇప్పటికే మన దగ్గర ఈ మూలికలతో ఉన్నటువంటి ఈ క్యాప్సూల్స్ ని, పౌడర్స్ ని ఉపయోగించి మంచి మార్పునైతే చూస్తా ఉన్నారు. ఒకటి రెండు ఉదాహరణలు కూడా నేను మీతో పంచుకోవాలనుకుంటా ఉన్నాను. ఒక టాపీ మేస్త్రి గతంలో షుగర్ ప్రాబ్లం ద్వారా నరాల బలహీనత అయిపోయి ఆ పని చేయాలన్నా సరే, ఆ మేస్త్రిగా ఉండి ఆ పని చేయించాలన్నా సరే చాలా బలహీనంగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి షుగర్ ట్యాబ్లెట్స్తో పాటుగా బలానికి సంబంధించి వాడుతా ఉన్నా సరే ఎలాంటి మార్పును చూడక, అదేవిధంగా నరాల బలహీనతతో, నొప్పులతో ఏదన్నా చిన్న పని చేయాలన్నా అలసిపోవటం, ఇలాంటి బలహీనతతో ఉన్నప్పుడు వేరే వాళ్ళు చెప్పడంతో మన దగ్గరకు వచ్చి ఈ క్యాప్సూల్స్ని, పౌడర్ని ఉపయోగించారు. ఉపయోగించిన మొదటి పది రోజుల్లోనే మంచి మార్పును చూసి ఆయన చూసిన మార్పును బట్టి మరో నలుగురికి వాళ్ళ మేస్త్రులకు చెబుతూ వాళ్ళను కూడా ఉపయోగించుకునే విధంగా చేశారు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే అనేక ఉదాహరణలు అయితే ఉన్నాయి. ఆ మేస్త్రి గారు చెప్పిన విషయం ఏంటంటే, మా టాపీ పని అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది, నాకున్నటువంటి ఈ షుగర్ ప్రాబ్లం ద్వారా బలానికి సంబంధించి కొన్ని సంవత్సరాల నుంచి వాడినా సరే ఎలాంటి మార్పునైతే చూడలేకపోయాను. కండీలు కట్టడం కావచ్చు, చేతులు కాళ్ళు కుంగరలాగా పోవటం, నరాలు లాగేస్తున్నట్లు అనిపించటం, ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడతా వచ్చాను. వేరే వాళ్ళు చెప్పడంతో మీ దగ్గర ఈ పౌడర్ని, క్యాప్సూల్స్ని ఉపయోగించిన మొదటి పది రోజుల నుంచే నాకు ఆ నరాలు లాగటం కావచ్చు, కండీలు పట్టడం కావచ్చు, చేతులు కాళ్ళు కుంగర్లు పోవటం, అరికాళ్ళు తిమ్మిర్లు మంటలకు సంబంధించి కావచ్చు, నరాల బలానికి స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కూడా ఇంక్రీజ్ అయిందని ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా రెండో ఉదాహరణ కూడా నేను మీతో చెప్పాలనుకుంటా ఉన్నాను. ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ కడతా ఉన్న చోట వాచ్మెన్గా పనిచేస్తా ఉన్న వ్యక్తి ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక సార్లు ఆ మెట్ల మీద ఆ బిల్డింగ్ ఎక్కటం దిగటం, ఈ విధంగా మోకాళ్ళ నొప్పులతో స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్గా ఉండి నీరసించిపోయి అనేక రకాల ప్రెజర్స్తో ఇబ్బంది పడుతూ, అదేవిధంగా సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర వచ్చేటువంటి ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి ప్రెజర్స్ కావచ్చు, ఈ విధంగా నలిగిపోతా ఉన్నప్పుడు వేరే వాళ్ళు చెప్పడంతో ఈ ముప్పై ఐదు రకాల మూలికలతో చేసినటువంటి ఈ ట్యాబ్లెట్స్ని, పౌడర్స్ని ఉపయోగించిన తర్వాత మొదటి పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే మంచి మార్పునైతే చూడగలిగారు. ఇటు చేసేటువంటి వాచ్మెన్ పనిలో కావచ్చు, అదేవిధంగా ఫ్యామిలీ నుంచి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటగా ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఈ వాచ్మెన్ గారు చెప్పిన మెయిన్ విషయం ఏంటంటే, ఈ మెట్లు ఎక్కి దిగాలంటే ఈ ఐదు అంతస్తుల మెట్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక ఏడెనిమిది సార్లు ఎక్కి దిగాల్సి వచ్చేది. ఈ మోకాళ్ళ నొప్పులు రావటం, కండరాల నొప్పులు రావటం, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్గా ఉండటం, ఈ బలహీనతతో నేను ఇంటికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర వచ్చేటువంటి ప్రెజర్స్ కావచ్చు, డిస్టర్బెన్స్ల ద్వారా నేను మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. వేరే వాళ్ళు చెప్పడంతో మీ దగ్గర వీటిని ఉపయోగించిన తర్వాత మొదటి పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే మంచి మార్పునైతే చూశాను. నేను చూసిన మార్పును బట్టి మా స్నేహితులకి మరో నలుగురికి తెలియజేయడంతో వాళ్ళు కూడా ఉపయోగించుకుని మంచి మార్పునైతే చూస్తూ ఉన్నారని ఆయన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేస్తా ఉన్నారు. ఈ విధంగా ఒక మాటలో చెప్పాలంటే ఇటు టాపీ మేస్త్రి గారు కావచ్చు, వాచ్మెన్ గారు కావచ్చు, ఇలా అనేక మంది ఉపయోగించుకుని వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేస్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఆయుర్వేదంలో ఉన్నటువంటి అత్యంత బలమైన అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి ఇలాంటి ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల మూలికలతో ఉన్నటువంటి పౌడర్ని, క్యాప్సూల్స్ గురించి మనం చూసాం. గతంలో వీటిని ఉపయోగించుకున్న వాళ్ళు వాళ్ళు పొందుకున్నటువంటి మార్పుల్ని వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేసిన విషయం గురించి మనం చూడటం జరిగింది. శారీరకంగా, మానసికంగా, ఫ్యామిలీ పరంగా వాళ్ళు డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు ఈ మూలికలతో చేసినటువంటి ఈ క్యాప్సూల్స్ని ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూసి మరో నలుగురికి వాళ్ళ స్నేహితులకు తెలియజేసిన విషయం కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇప్పటికే మన ఛానల్లో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి మహాబీర విత్తనాలని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి సంబంధించి, సయాటికా పెయిన్కి సంబంధించి సిరప్ గురించి పరిచయం చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్లయితే నొప్పులకు సంబంధించి కావచ్చు, చర్మ సంబంధిత సమస్యలు అయినటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర, దురద, దద్దుర్లు ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్కి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే షుగర్ ప్రాబ్లంతో, మధుమేహ వ్యాధితో ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి, డయాబెటీస్కి సంబంధించి, నర్వ్ స్ట్రెంత్కి సంబంధించి కావచ్చు, బాడీ పెయిన్స్కి సంబంధించి ఇలా అనేక వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.